Welcome to M G nine news. నూతన సంవత్సరం సందర్భంగా రైతులను సన్మానించిన సాంబశివరావు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని అరుణోదయ అగ్రి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ యజమాని సాంబశివరావు నూతన సంవత్సర సందర్భంగా తనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన రైతులను పూలమాలలు, శాలువాలతో సత్కరించి అభినందించారు. తనపై అభిమానంతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన పల్లెపాడు గ్రామ రైతులతో కలిసి కేక్లు కట్ చేసుకుని, స్వీట్స్ పంచుకొని సంబరాలు చేసుకున్నారు. పల్లెపాడు రైతులు తమ అరుణోదయ సీడ్స్ కంపెనీ నుండి విత్తనాలు పొంది పత్తి పండించి మంచి దిగుబడులు సాధించిన రైతులను సన్మానించి, కొత్త సంవత్సరం రైతులకు లాభాలు చేకూర్చేలా ఉండాలని, గత సంవత్సరంలో వలె ఈ సంవత్సరం కూడా మంచి వర్షాలు కురిసి రైతులు సిరి సంపదలతో వర్ధిల్లాలని కోరుకుంటూ, తమ అరుణోదయ కంపెనీ అనుబంధ కంపెనీ విత్తనాలు కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నాయని, ఎకరాకు సాధారణంగా ఐదారు క్వింటాల పత్తి విత్తనాల దిగుబడిని ఇతర కంపెనీ సీడ్స్ ఇస్తే అరుణోదయ agri private limited company seeds పండించిన రైతులు ఎకరాకు పది నుంచి పదకొండు క్వింటాల వరకు దిగుబడి పొంది రికార్డు సృష్టించారని, ఈ నూతన సంవత్సరం రైతులకు మరింత లాభాలు చేకూర్చేలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎం సాంబశివరావుతో పాటు అతని కుటుంబ సభ్యులు, భార్య ఆదిలక్ష్మి, కుమారుడు అవినాష్, కోడలు మౌనిక మరియు రైతులు మూలటి నరసింహులు, సిలువ హనుమంతు, వెంకటరాముడు, పెరవలి రామాంజనేయులు, సాకునూరు రాజు మరియు పల్లెపాడు గ్రామ రైతులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
తర్వాత అందరం దిగుదాం రంగస్వామి.
తీగ పోతున్నారు కదా.
వస్తున్నారు ఇప్పుడు అందరూ. నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు మన రైతులు, మనము అందరూ అందరూ సంతోషంగా ఉండాలి, మంచి పంటలు పండాలని కోరుకుంటూ దేవుణ్ణి, మల్లికార్జున స్వామిని. ఈ సంవత్సరం పత్తి బాగా పండింది, అన్ని పంటల్లో పత్తి బాగా పండింది. వచ్చే సంవత్సరం కూడా ఇలా పత్తి మంచిగా పండాలని కోరుకుంటున్నాం. అలాగే మా విత్తన రైతుల్లో ఈ సంవత్సరం మంచి పంట తీశారు. మంచి పంట ఎంత తీశారంటే ఒక ఎకరాకు వచ్చి పది నుంచి పదకొండు క్వింటాల్ లింటు సీడ్ తీశారు. అలా తీసిన వాళ్ళు మనం ఇప్పుడు సన్మానం చేశాము. సన్మానం చేసిన రైతులు నలుగురు కూడా. మనది అరుణోదయ అగ్రిక్రాఫ్ట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మనది. మన ఐదు బ్రాండ్లు ఉన్నాయి, వెరైటీలు అన్నీ కూడా రైతులు చాలా నచ్చినాయి రైతులకి. మన ముఖ్యంగా మన వసుంధర అనేది రైతుల్లో మంచి డిమాండ్ ఉంది.